हाँ हाँ, उसका प्रिपरेशन अलग रहता है। మన నెల్లూరు ప్రజలకి ఒక పెద్ద శుభవార్త అని చెప్పుకోవచ్చు. ఎవరైతే ప్రతి ఒక్కరికి ఒక కళ ఉంటుంది, నేను ఒక మంచి ఇల్లు కట్టుకోవాలా, ప్రతి ఒక్కరి కళ ఆ మంచి ఇల్లు కట్టుకోవాలా అనే కళ ఉండేవారికి ఒక్కసారి శ్రీవారి ఇంటీరియర్ అండ్ హోమ్ పార్క్, అది వీళ్ళ థీమ్ పార్క్. సో వీళ్ళ దగ్గర మీకు ఏ టు జెడ్ కంప్లీట్గా ఇక్కడ వచ్చేసారనుకోండి, మీకు టైల్స్ కాడి నుంచి ఏదైతే ఇంకా డోర్ లాక్స్ అయితే కానీ ప్రతి ఒక్కటి ఇంటీరియర్ సంబంధించిన ప్రతి ఒక్క ఐటము ఇక్కడ మీకు శ్రీవారిలో దొరుకుతుంది. ఇది మామూలుగా ఓపెన్ చేయలేదు వీళ్ళు. ఏదైతే మీకు ఏదో బాంబే ఢిల్లీలో చూసినట్టు అంత హెవీ లెవెల్లో ప్రతి ఒక్క ఫ్లోర్కి ఒక్కొక్క సిస్టమేటికలీగా ఒక అద్భుతంగా, మీకు ఏం చెప్పాలంటే ఇంకా వర్డ్స్ సరిపోవడం లేదు, అంత అద్భుతంగా తయారు చేస్తున్నారు ఈ షోరూమ్ని. లైటింగ్స్ అయితే కానీ లైటింగ్లో వీళ్ళు మామూలుగా పేరు లేదు. గోల్డెన్ ఎలక్ట్రికల్స్ అంటే నెంబర్ వన్ గోల్డెన్ లైట్స్. వీళ్ళ ఫాదరు నాకు చాలా ప్రాణం, అంత మంచి ఫ్రెండ్. సో ఈరోజు ఈ అబ్బాయి ఇక్కడ ఓపెన్ చేయడం, సార్తో పార్ట్నర్షిప్ అయ్యి వీళ్ళిద్దరూ ఒక ఏక్తాగా అయ్యి ఒక మంచి అట్మాస్ఫియర్ నెల్లూరుకు తెచ్చారు. మనం ఇప్పుడు ఏదైతే ఇల్లు కానీ మన అపార్ట్మెంట్స్ కానీ ఏదైనా లగ్జరీగా ఇల్లు కట్టుకోవాలా ఏదైనా కానీ మీ యొక్క బడ్జెట్లో సరిపోయే విధంగా ఒక మంచి శ్రీవారి వాళ్ళు ఇక్కడ తేవడం అనేది నాకైతే చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే నా పెద్ద అబ్బాయి ఆల్రెడీ కన్స్ట్రక్షన్లో ఉన్నాడు, మ్యాట్రిక్స్ కన్స్ట్రక్షన్స్. మా పూర్తి మద్దతు శ్రీవారికి ఇస్తామని చెప్పేసి నేను సభాముఖంగా కోరుకుంటున్నాను.
Hardware, plywood, veneer, laminate, modular kitchen కంప్లీట్గా పెట్టేసి దీన్ని మన నెల్లూరులో ఉండే జనాలు ఇబ్బంది పడకుండా చెన్నై, బెంగళూరు, ఢిల్లీ వెళ్ళేసి పర్చేస్ చేసి చాలా ఇబ్బంది పడతా ఉంటే we have brought different material in Nellore. Our showroom is completely twenty thousand square feet, and today I'm so happy that Imtiaz Bhai has come and is supporting me.
So this is another kind of stuff what we.